Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధాన్యలక్ష్మి చేసిన గొడవతో సీతారామయ్య రాజ్ని కళ్యాణ్ వచ్చే వరకు ఆఫీస్ బాధ్యతల నుంచి తొలగిపోవాలి అని చెప్పడంతో దానికి కావ్య తన అభ్యంతరాన్ని చెప్తుంది. తాతయ్య, మీరు ధాన్యలక్ష్మి అత్తయ్య మాటలకి మూల స్తంభాన్నే కూల్చాలి అనుకుంటున్నారు. దానివల్ల మన కంపెనీ ఎంత నష్టపోతుందో మీకు తెలియంది కాదు అని అంటుంటే, చూడమ్మా కావ్య, ఆ నష్టాన్ని నేనే అనుభవిస్తాను. దానివల్ల ఈ గొడవలు పెట్టేవాళ్ళు ఏం లాభం పొందుతారో పొందనివ్వు అని చెప్పి ఇక సీతారామయ్య చెప్పడంతో, తాతయ్య దానివల్ల ప్రత్యర్థులు మనల్ని ఎంతలాగా దెబ్బతీస్తారో మీకు తెలియంది కాదు. తరువాత ఒక్కసారి కోలుకోలేని దెబ్బ తగిలితే దాన్ని తట్టుకుని పైకి రావాలంటే ఎన్ని కష్టాలు అనుభవించాలో మీరు అన్నీ చూసినవారు, మీకు తెలియంది కాదు. ఇప్పటికిప్పుడు ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం వల్ల ఒక రకంగా మన కుటుంబమే చాలా కృంగిపోవచ్చు అని చెప్పి కావ్య చెప్తున్న మాటలకి ఇక రాజైతే, ఏయ్ మా తాతయ్యకి ఎదురు సమాధానం చెప్తావా అని చెప్పి ఇక రాజ్ కావ్యని నిందిస్తుంటాడు. ఇంతలో సీతారామయ్య, రాజ్ నీ భార్య చెప్పిన దానిలో తప్పేముంది? తను తన మనసులో మాటని చెప్పింది. దానివల్ల నువ్వు తనని మందలించిన అవసరం లేదు. చూడమ్మా ధాన్యలక్ష్మి, నీ కొడుకు కళ్యాణ్ ఈ ఆస్తిని అనుభవించట్లేదనే కదా నీ బాధంతా. తిరిగి మళ్ళీ కళ్యాణ్ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాతే రాజ్ అన్ని బాధ్యతలు తీసుకుంటాడు, నీకు సంతోషమే కదా అని చెప్పి సీతారామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ అయితే కావ్యతో మాట్లాడుతూ, అసలు ఏంటే నీ ఉద్దేశం? నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు. కళ్యాణ్ని పిలవడానికి వెళ్దామంటే రానంటావు, అలాగే తాతయ్యకి ఎదురు చెప్తున్నావు. అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ కావ్యని అడుగుతూ ఉంటే ఆ మాటలకి కావ్య, ఏవండి నేను తాతయ్యకి ఎదిరించి మాట్లాడానన్నదొక్కటే మీకు అర్థమవుతుంది. దీనివల్ల కంపెనీ ఎంత నష్టపోతుందో మీకు తెలీదా? చెప్పండి. మీరు మాట్లాడితే నన్ను తప్పు పడుతున్నారు కానీ ఇంట్లో జరుగుతున్న గొడవలేమీ మీకు కనిపించట్లేదా అని అంటుంటే, అవును, ఆ గొడవలన్నింటికీ కారణం నువ్వే కదా. నువ్వే కనుక కళ్యాణ్ని ఆ రోజు వెళ్లకుండా ఆపితే ఇట్లాంటి గొడవలేమీ వచ్చేవి కాదు. అసలు నువ్వు ఏం ఆశించి ఈ రకంగా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. పిన్ని రుద్రాని అత్త అన్నట్టు నీకు కూడా ఆస్తి మీద ఆశ పుట్టుకొచ్చిందా? ఎక్కడ ఆస్తులన్నీ కరిగిపోతాయా అని నన్ను కంపెనీకి వెళ్ళమంటున్నావా అని చెప్పి రాజ్ మొదటిసారిగా కావ్యని అనుమానించి మాట్లాడడంతో ఒక్కసారిగా కావ్యకి నోటి నుంచి మాట రాదు. ఏం మాట్లాడుతున్నారండి? మీకు కూడా మీ రుద్రాణి అత్త ఏమైనా మాయ చేసిందా? కొత్తగా మాట్లాడుతున్నారు. అసలు నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? కంపెనీ బాధ్యతల నుంచి మిమ్మల్ని తొలగిపోమ్మంటే దాని గురించి మీ మనసులో ఎట్లాంటి బాధలు లేవా అని అడగడంతో, చూడు, నా తమ్ముడు అనుభవించని ఆస్తి నాకు అక్కర్లేదు, అందుకే తాతయ్య చెప్పిన దానికి నేను ఎదురు చెప్పలేదు అని అనడంతో, ఏవండి మీరన్నట్టుగానే అక్కడ కళ్యాణ్ బాధపడుతుంటే మిమ్మల్ని సంతోషంగా ఉండమని చెప్పటం లేదు, కానీ మీరు ఈ స్థాయికి రావడానికి ఎంతలాగా కష్టపడ్డారో మీకు తెలియంది కాదు. మరి ఇప్పటికిప్పుడు కంపెనీ బాధ్యతల నుంచి మీరు తప్పుకుంటే కంపెనీ ఎంత లాస్ అవుతుందో, ఎంత నష్టాల్లో నడుస్తుందో అది కూడా ఆలోచించాలి కదా అని అంటూ ఉంటే, నా తమ్ముడి కంటే అదేది ఎక్కువ కాదు అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు ఎందుకు ఇంట్లో వాళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు, నేను ఎవరితో మాట్లాడాలి అని చెప్పి కావ్య తనకి తను ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో, ధాన్యలక్ష్మి మొత్తానికి రాజ్ని కంపెనీకి వెళ్లకుండా ఆపావు, కానీ తిరిగి కళ్యాణ్ని ఈ ఇంటికి ఎలా తీసుకురావాలనుకుంటున్నావు అని అనడంతో దానికి ధాన్యలక్ష్మి, ఏమో రుద్రాణి, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, తిరిగి కళ్యాణ్ ఈ ఇంటికి ఎలా వస్తాడు, నా కొడుకక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు అని అంటుంటే ఆ మాటలకి రుద్రాణి, చూడు ధాన్యలక్ష్మి, కళ్యాణ్ని నువ్వు తీసుకురావక్కర్లేదు, ఆ కావ్యే తిరిగి ఈ ఇంటికి తీసుకొస్తుంది. ఎందుకంటే రాజ్ కంపెనీ బాధ్యతల నుంచి తొలగిపోయాడు, అలాగే ఈ ఆస్తిని అనుభవించడానికి కూడా లేదని అందరి ముందు నాన్న తెగేసి చెప్పారు కదా. ఇప్పుడు ఆస్తి ఉండదు, అటు కంపెనీ బాధ్యతలు ఉండవు. ఈ కావ్య పేదరికం నుంచి వచ్చింది, ఇప్పుడు ఇక్కడ కూడా అదే అనుభవించాలంటే పిచ్చెక్కిపోతుంది. ఇప్పుడు తనంతట తనే వెళ్ళి కళ్యాణ్ని తీసుకొస్తుంది అని అంటుంటే, ఏమో రుద్రాణి, నువ్వు చెప్తున్నవన్నీ వింటుంటే ఒక విధంగా నిజమే అనిపిస్తుంది, కానీ కావ్యని చూస్తుంటే నాకేం అలా అనిపించట్లేదు. కావ్య వీటన్నింటినీ ఆశపడే మనిషి కాదన్న సంగతి మీకు కూడా తెలియంది కాదు కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఇంతలో ప్రకాశం వస్తాడు. రుద్రాణి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా రుద్రాణి ఉలిక్కిపడి, ప్రకాశం అన్నయ్య నువ్వా, ఏంటి అంత గట్టిగా అరుస్తున్నావు, పిలిస్తే నేనే వస్తాను కదా అని చెప్పి రుద్రాణి చాలా క్యాజువల్గా ఇక ప్రకాశంతో మాట్లాడుతుంటే, దీన్నంతటికీ కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు, లేకపోతే ఈ పీతబుర్రకి ఇలాంటి మాటలు ఎలా వస్తాయి? చూడు ధాన్యం, రుద్రాణి మాటలు విని నువ్వెంత పెద్ద తప్పు చేస్తున్నావో నీకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే పక్క నుంచి రుద్రాణి, ఏంటన్నయ్యా అందరూ కలిసి నన్నే అంటారు, నేనేదో కళ్యాణ్ తిరిగి ఇంటికి రావడం కోసం ఏదో నాలుగు మాటలు ధాన్యలక్ష్మికి ఓదార్పుగా చెప్తున్నాను, ఇంతలో ఈ మాత్రానికే నువ్వొచ్చి నా మీద ఇంత పెద్ద పెద్ద నిందలు వెయ్యాలా అని అంటుంటే, నాకు తెలుసు ధాన్యం, నాకు తెలుసు రుద్రాణి, నువ్వు ధాన్యలక్ష్మికి ఓదార్పు మాటలు చెప్తున్నావో మనిషిని రెచ్చగొట్టే మాటలు చెప్తున్నావో నాకంతా అర్థమవుతుంది. అయినా నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు ప్రతిసారి మా కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చి కావాలని ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నావు? ధాన్యం, నువ్వు రుద్రాణి మాటలు చెప్తే కళ్యాణ్ తిరిగి వెనక్కి వస్తాడు అని గుడ్డిగా తనని నమ్ముతున్నావు. ఇప్పుడు నీకు సంతోషమేనా? రాజ్ ఈ కంపెనీ బాధ్యతల నుంచి తొలగిపోయాడు, అలాగే వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఈ ఆస్తిని అనుభవించడానికి లేదు అని ఇప్పుడు నీకు సంతోషమేనా? ఏ ఆస్తి కోసం నాన్నతో గొడవ పడ్డావో ఇప్పుడు అదే ఆస్తి తరిగిపోతుంది, అప్పుడు నీకు సంతోషమేనా అని అంటుంటే దానికి ధాన్యలక్ష్మి మోహం తిప్పుకొని, నా కొడుకు అనుభవించని ఆస్తి నాకు అక్కర్లేదు, తరిగిపోతే తరిగిపోని అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ప్రకాశం సంతోషం, ఆస్తి తరిగిపోయినా పర్వాలేదు అనుకుంటున్నావు కదా, ఇవేమీ లేకపోయినా రాజ్ కావ్య దర్జాగా బ్రతికేయగలరు, కానీ ఇవన్నీ దూరమైతే ముఖ్యంగా రుద్రాణి నువ్వే బ్రతకలేవు, అది గుర్తుపెట్టుకొని ధాన్యలక్ష్మికి చెప్పే మాటలు జాగ్రత్తగా చెప్పు అని అనుకుంటూ ప్రకాశం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక విధంగా ధాన్యలక్ష్మికి చీవాట్లు పెట్టి రుద్రానికి గడ్డి పెట్టి వెళ్తాడు. ఇక రుద్రాణి అయితే నిజమే, ప్రకాశం అన్నయ్య చెప్పినట్టు ఈ ఆస్తి తరిగిపోతుంది, అప్పుడు చివరికి నాకు నా కొడుక్కి ఏమీ మిగలకపోవచ్చు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రుద్రాణి ఆలోచిస్తుంది. ఇది ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ తను కొనుక్కున్న కవితల పుస్తకాన్ని తీసుకుని ఇంటికైతే వస్తాడు. కళ్యాణ్ని చూసిన అప్పు, ఏంటి కవి, ఈరోజు నిన్ను చూస్తుంటే ఎక్కడో నీకు మంచి ఉద్యోగం దొరికినట్టు అనిపిస్తుంది అని అంటుంటే, అప్పు నువ్వన్నట్టు ఉద్యోగం అయితే దొరకలేదు, కానీ నాకు మంచి ఆలోచన అయితే వచ్చింది. ఒకప్పుడు నా కవితల్ని ప్రచురించి వదిన పుస్తకాలను కొట్టించింది, ఇప్పుడు అవే కవితలు రాసి దాన్ని ప్రచురిస్తాను అని చెబుతుంటే ఆ మాటలకి అప్పు, నిజమే, నువ్వు చెప్పినట్టుగానే మంచి ఆలోచన, నువ్వు కవితలు రాసి పుస్తకాల్లో ప్రచురిద్దాం, కానీ వాటిని ఎక్కడికి తీసుకెళ్దాం, వాటిని ఎవరికిస్తాం? కవి ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో అవన్నీ చెయ్యగలమా అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే దానికి కళ్యాణ్ ఏమో నాకు కూడా తెలీదు కానీ అని అంటుంటే వెంటనే అప్పు ఐడియా, నువ్వన్నట్టుగానే నువ్వు రాసిన కవితల్ని పత్రికల్లో వేయించడానికి నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని అడిగితే ఖచ్చితంగా నీ కవితల్ని పత్రికలో వేస్తారు, ఆ తరువాత నీకు చాలా పెద్ద గొప్ప పేరు వస్తుంది అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్తో మాట్లాడుతుంటే దానికి కళ్యాణ్, ఏంటప్పు నాకు పేరొస్తే సరిపోతుందా, మనం బ్రతకడానికి డబ్బు కూడా కావాలి కదా అని అంటుంటే దానికి అప్పు, చూడు కవి, పేరొస్తే డబ్బు దానంతటా అదే వస్తుంది, ఇప్పుడు ప్రస్తుతం మనం బ్రతకడానికి నేను చేస్తున్న ఉద్యోగం సరిపోదా, మళ్ళీ ఎందుకు ఇవన్నీ, ఆ కొంచెం డబ్బుతో మనం సంతోషంగా ఉండలేమా అని చెప్పి అప్పు మాట్లాడుతుంటే అప్పు మాటలకి కళ్యాణ్ అప్పుని హక్ చేసుకుంటాడు. అప్పుకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. ఏంద్రాబాయ్ ఏంటిది, ఇలాంటివన్నీ నాకేం నచ్చవని నీకు తెలుసు కదా, అయినా పోనీలే తాళి కట్టావు కదా అని ఊరుకుంటున్నాను అని చెప్పి ఇంకా అప్పు కళ్యాణ్తో మాట్లాడుతుంటే కళ్యాణ్, ఒకప్పుడు అనామిక నేను రాసే కవితలకి కాదు కదా నాకు కూడా విలువిచ్చేది కాదు, కానీ నువ్వు నా కవితలకి నాకు చాలా గొప్ప విలువనిస్తున్నావు, నన్ను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్నావు, నాకు నాకు నీతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ మాటలకి అప్పు, చూడు కవి, నువ్వు నా కోసం ఎంతో చేశావు, నీ కుటుంబాన్నే వదిలి వచ్చావు, నీ కోసం ఏమాత్రం కూడా చెయ్యనా అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్కి చెప్తుంది. ఇది ఇలా ఉండగా ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ, ఏవయ్యా ఒక్కసారి అప్పు దగ్గరికి వెళ్దామయ్యా, దాన్ని చూడాలనిపిస్తుంది అని చెప్పి కనకం మాట్లాడుతుంటే కనకం మాటలకి ఇక కృష్ణమూర్తి కూడా సరేనే వెళ్దాం, అలాగే వెళ్తూ వెళ్తూ దానికి ఏమైనా ఇవ్వాలయ్యా అని చెప్పి ఇంకా కనకం మాట్లాడుతుంటే నువ్విచ్చినా అది పుచ్చుకోదులే అని చెప్పి కృష్ణమూర్తి చెప్తుంటాడు. అలా ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత ఇక కొంతసేపటికి బంటి కూడా అక్కడికి వస్తాడు. బంటి వాళ్ళిద్దరి మొహంలో ఉన్న సంతోషాన్ని చూసి, పెద్దమ్మ పెద్దనాన్న మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడగడంతో, ఇంకెక్కడికి, అప్పు కళ్యాణ్ని ఒక్కసారి చూడాలనిపిస్తుంది, అందుకే వాళ్ళ కోసమే వెళ్తున్నాను అని చెప్పి ఇంకా కనకం చెప్తుంది. కనకం మాటలకి బంటి కూడా ఏమేం కావాలో నాకు చెప్పండి పెద్దనాన్న, నేను తీసుకొస్తాను అని చెప్పి బంటి మొత్తం లిస్ట్ రాసుకొని ఇక అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా బంటి తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నింటినీ తీసుకొని కనకం, కృష్ణమూర్తి అప్పు దగ్గరికి అయితే బయలుదేరుతారు. అక్కడ అప్పు కళ్యాణ్ ఇద్దరు అప్పటికే చాలా సంతోషంగా ఇద్దరు ఒకరికొకరు సరదాగా నవ్వుకుంటూ అలాగే జోక్స్ వేసుకుంటూ చాలా ఆనందంగా కనిపిస్తారు. వాళ్ళిద్దరినీ అలా చూసిన కనకం చాలా సంతోషిస్తుంది. ఏవయ్యా ఒక్కసారి నా చిన్న కూతురు చూడయ్యా, ఒక్కప్పుడు మగరాయిల్లాగా అన్నీ అవి కావాలి ఇవి కావాలి అని చెప్పి నా ప్రాణాలు తోడేసేది. ఇప్పుడు ఒక భర్తకి భార్యగా ఎంత చక్కగా ఉందో చూడయ్యా అని అంటుంటే దానికి బంటి, పెద్దమ్మ ఆనందంలో నీకు సరిగా కళ్ళు కనిపించట్లేదేమో, ఒకసారి సరిగా చూడు, బావ చేస్తుంటే అక్క కూర్చుని పనులు చెప్తుంది అని చెప్పి ఇక బంటి చెప్పడంతో అలా ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అప్పు కనకాన్ని చూసి అమ్మా నాన్న అని చెప్పి ఇద్దరిని లోపలికి తీసుకెళ్తారు. ఇల్లంతా చూసి ఏంటే ఇంట్లో ఏమీ లేవు అని అంటుంటే దానికి కళ్యాణ్ నేనున్నాను కదా అత్తయ్య అని చెప్పి తను ప్రేమగా కనకాన్ని అత్తయ్య మావయ్య అని పిలుస్తూ ఇక అలా కొద్దిసేపు నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య కూడా వస్తుంది. కావ్యని చూసిన కళ్యాణ్ అప్పు అక్క వదిన అనుకుంటూ కావ్య దగ్గరికి వస్తారు. అలాగే అక్కడ ఉన్న కనకం కృష్ణమూర్తిని చూసి చాలా సంతోషిస్తుంది కావ్య అయితే. అవును ఎలా ఉన్నారు అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటే మేమైతే చాలా బాగున్నాం, అక్కడ అందరూ నిన్ను ఎంతలాగా సూటిపోటి మాటలతో బాధ పెడుతున్నారో నాకు తెలుసు అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య, చూడండి కవిగారు, ఇక్కడ మీరు ప్రేమించిన వ్యక్తితో మీరు సంతోషంగా ఉన్నారు, అది చాలు. నా చెల్లెల్ని ఏ కష్టం పెట్టకుండా సంతోషంగా చూసుకుంటున్నారు. నాకు ఆ విషయాన్ని గుర్తొచ్చినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నిదానంగా అన్నీ సర్దుకుంటాయి. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అడగడంతో ఇక కళ్యాణ్ తన కవితల్ని ప్రచురించాలని, అలాగే తన కవితలకి ఉన్న గుర్తింపుని నలుగురికి తెలియాలని ఇక కళ్యాణ్ అనుకున్నది కావ్యకి చెప్పడంతో కావ్య అద్భుతం, చాలా మంచి ఆలోచన, అలాగే చెయ్యండి అని చెప్పి కావ్య చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య బయలుదేరుతుంది. ఒక విధంగా కళ్యాణ్కి కావ్య సహాయం చేస్తూ కళ్యాణ్కి తెలియకుండా అన్నీ కూడా సమకూరుస్తుంది. అలాగే కళ్యాణ్ కవితల్ని కూడా ప్రచురించి గొప్ప పేరు ప్రఖ్యాతలు వచ్చేలాగా చెయ్యడానికి వెనుక నుంచి కావ్య ఎంతలానో కృషి చేస్తుంది. ఈ రకంగా కళ్యాణ్ అలాగే అప్పులిద్దరూ కూడా ఏ కష్టం పడకుండా బంటి సహాయంతో కావ్య వాళ్ళకి అన్ని రకాలుగా హెల్ప్ చేస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో కావ్యకి రాజ్కి మధ్యలో పెరుగుతున్న దూరాన్ని మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.